గెలవలేనేమో అంటూ భయంతో ఏడ్చేస్తున్న శోభా శెట్టి. ఇక బిగ్ బాస్ అయితే ఇప్పటికే ఫ్లవర్ ఛాలెంజ్ అంటూ సరికొత్త టాస్క్ ఇచ్చేయడం జరిగింది. ఈ టాస్క్లో మగవాళ్ళతో పోటీ పడలేక శోభా శెట్టి అయితే ఫ్లవర్స్ టాస్క్లో ఓడిపోవడం జరిగింది. తనకి లీయెస్ట్ ఫ్లవర్స్ వచ్చాయి, ఇంకా రేస్ నుండి అవుట్ అయిపోయావని చెప్పడంతో ఆల్రెడీ మొదటి రౌండ్లో అవుట్ అయిపోయి ఇప్పుడు రెండో లెవెల్లో కూడా అవుట్ అయిపోవడంతో ఇక తను గెలిచే ఛాన్సెస్ టికెట్ టు ఫినాలే రేస్లో పూర్తిగా పడిపోయాయి. ఈ విషయం పైన శోభా శెట్టి అయితే మార్నింగ్ నుండి ఎలా ఆడాలో, ఆడతానా లేదో, హౌస్ నుండి బయటికి వెళ్ళిపోతానేమో అంటూ పదే పదే అమర్దీప్తో చెప్తూ వచ్చిన శోభ ఇప్పుడు ఏకంగా యావర్ వల్ల అయితే తను ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక యావర్ తన ఫ్లవర్స్ని కూడా తీసుకుంటూ తనని నెట్టేయడంతో ఆఖరికి ఫ్లవర్స్ తన చేతిలోకి దక్కించుకోలేకపోయింది. అలా శోభ అయితే టికెట్ టు ఫినాలే రేస్ నుండి ఓడిపోయినందుకు మిర్రర్ దగ్గరికి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏడవడంతో పాటు తనకి సంబంధించిన పాయింట్స్ అన్నీ అమర్దీప్కి త్యాగం చేస్తుంది. నేను విన్ కాలేకపోయినా అది నీకైనా రావాలిరా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అమర్దీప్ కూడా రెండో లెవెల్ టాస్క్లో అయితే అర్జున్ అంబటికి 200 పాయింట్స్ ఉండగా అమర్కి 150 పాయింట్స్ దొరుకుతాయి.